ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. మనకి జ్యోతిష్యంలో తేదీ, సమయం, ఊరు మూడిటిని కలిపి జాతక చక్రం వేస్తే దానిని జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలి 12 గళ్ళతో ఉంటుంది. ఈ 12 గళ్ళనే 12 రాసులు అంటారు. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాసుల్ని 9 గ్రహాలు పాలిస్తాయి. అవి రవి, చంద్రుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు, గురువు, శని, రాహువు, కేతువు. ప్రతి గ్రహానికి ప్రతి గ్రహం ఒక్క రాశిలో కొంత నియమిత కాలం ఉంటుంది. రవి ఒక నెల ఉంటాడు, చంద్రుడు 2.25 రోజులు ఉంటాడు, బుధుడు ఒక నెల ఉంటాడు, కుజుడు 45 రోజులు ఉంటాడు, శుక్రుడు ఒక నెల రోజులు ఉంటాడు, గురువు ఒక సంవత్సరం ఉంటారు, శని 2.5 సంవత్సరాలు ఉంటారు, రాహుకేతువులు 18 నెలలు ఉంటారు. మే 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం ప్రారంభించారు. గురువు జీవకారకుడు. వృషభ రాశిలో గురు సంచారం వల్ల 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అన్నది ఈరోజు చర్చించుకుంటున్నాం. కర్కాటక రాశి. ఈ రాశి వారికి గురువు 11వ స్థానంలో సంచారం, అంటే ఏకాదశ స్థానం చాలా మంచిది. గురువు తామ్రమూర్తిగా మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు. గురువు 11వ ఇంట్లో సంచారం వల్ల బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. స్నేహితుల వల్ల వీరికి చాలా ఉపకారం ఉంటుంది. రావలసిన ధనం అంతా చేతికి అందుతుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. గురుదృష్టి తృతీయం మీద ఉండడం వల్ల సోదరి సోదరీమణుల సహాయ సహకారాలు బాగుంటాయి. సోదర సోదరీమణుల ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. ఉన్నత విద్యా ప్రయత్నాలు చేసేవారికి చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. విదేశీయానం కూడా వీరికి ఉంటుంది. ఇరుగు పొరుగు వారికి సహాయ సహకారాలు చేస్తారు. వీరికి మంచి అభివృద్ధి ఉన్నది. ఇరుగు పొరుగు వాళ్ళ సహాయ సహకారాలు వీరికి బాగా అందుతాయి. వీరు మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు బాగానే పొందుతారు. సంతానంలో ఎదుగుదల ఉంటుంది. మంచి ఆలోచన, మంచి మంత్రసిద్ధి, భాగస్వామి సహకారం, సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడం ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి గురువు ఏకాదశంలో సంచారం చాలా అనుకూలమని చెప్పవచ్చు. గురుచరిత్ర పారాయణ చేసినట్లయితే వీరికి ఇంకా చాలా మంచిగా ఉంటుంది. గోచార గురువు వివిధ రాశులలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ప్రభావం తగ్గడానికి గురుగ్రహ పరిహారాలు ఏం చేయాలంటే గురుగ్రహ జపం 16,000 చేయాలి. హయగ్రీవ మంత్రం చదవడం, దత్తాత్రేయ వజ్రకవచం, మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, హయగ్రీవ స్తోత్రం, రాఘవేంద్ర స్వామి స్తోత్రం చేయాలి. ప్రతి నెల ఒక్కసారి దక్షిణామూర్తికి అభిషేకం చేయించాలి. గణపతి హోమం, దక్షిణామూర్తి హోమం పసుపు కొమ్ములతో, గురుగ్రహ మంత్రం రుద్రహోమం, సంతానం కోసం సంతాన పాశుపత హోమం, లక్ష్మీ హయగ్రీవ మంత్రంతో హోమం చేయొచ్చు. దానం గురువారం రోజు శనగలు కానీ, తీపి పదార్థాలు కానీ, మెంతులు, బెల్లం, పసుపు, అరటి పండ్లు, మామిడి పండ్లు, పసుపు వస్త్రాలు, గోవు, పసుపు కొమ్ములు మొదలైనవి దానం చేయడం వల్ల వీరికి ప్రతికూల పరిస్థితులు కొంచెం వరకు తగ్గుతాయి. దత్తాత్రేయ స్వామి, శ్రీ సాయిబాబా, హయగ్రీవ స్వామి, హనుమంతుడు, దక్షిణామూర్తి వీరి పూజలు చేయడం వల్ల మంచి అవకాశాలు ఉంటాయి. నమస్కారం. సింహరాశి వారికి గురువు సువర్ణమూర్తిగా సంచారం. సింహరాశి వారికి గురువు దశమ స్థానంలో సంచారం. దశమ స్థానంలో సంచారం అంటే గురువు మంచి ఉద్యోగ అవకాశాలని ఈ రాశి వారికి కల్పిస్తారు. సువర్ణమూర్తి సంచారం అయినా కొద్దిగా ఇబ్బందులు కూడా లేకపోలేదు. వీరికి అధిక ఖర్చులు ఉంటాయి. గృహ, వస్తు, వాహన సౌకర్యం ఉంటుంది. దానికి సంబంధించిన ఖర్చులు కూడా వీరికి బాగానే ఉంటాయి. గురువు వక్రత్వం సమయంలో వీరికి అనవసరమైన తిరుగుట, త్రిప్పుట బాగా ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో మార్పు చేర్పులు చాలా ఉంటాయి. గంగా స్నానం చేయడం వల్ల వీరికి మంచి జరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ వంటి జరుగుతాయి. ప్రమోషన్లు బాగా ఉంటాయి. అయినప్పటికీ అధిక శ్రమలు, ఇబ్బందులు ఉంటాయి. గురు దృష్టి ద్వితీయ షష్టమానపై ఉండటం వల్ల ఆర్థికంగా కుటుంబ అభివృద్ధి ఉంటుంది. కానీ రుణబాధలు ఉంటాయి. ఇతర వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉండడం చాలా మంచిది. ఈ రాశివారు చేయవలసిన పరిహారం ఏంటంటే శివారాధన, శివునికి అభిషేకాలు, విష్ణు సహస్రనామ పారాయణం చాలా మంచిది. కన్యారాశి. ఈ రాశి వారికి గురువు భాగ్యస్థానంలో సంచారం. అంటే భాగ్యస్థానంలో గురు సంచారం అంటే చాలా శుభ ఫలితాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే కన్యారాశి వారికి గురువు చాలా అనుకూలమైన ఫలితాలు ఈ సంవత్సరం ఇస్తారు. గురువు రజితమూర్తిగా సంచారం జరుగుతోంది. అందువల్ల గురువు వీరికి శుభ ఫలితాలు ఇస్తున్నారు. అత్యధిక శుభ ఫలితాలు వీరు పొందుతారు. గురువుల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. మంచి మంచి గురువుల దర్శనం జరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం అందుతుంది. గృహ వస్తు వాహక మూలక లాభాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనోబలం పెరుగుతుంది. జన్మరాశిపై సంచారం పంచమ స్థానంపై ఉండడం వల్ల సంతానం యొక్క అభివృద్ధి, నూతన ప్రణాళికలు రచించుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. వ్యాపారాల్లో చాలా లాభాలు ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు చేసినట్లయితే సఫలీకృతం అయ్యే అవకాశం చాలా ఉన్నది. తీర్థయాత్రలు చేస్తారు. దైవ సంబంధ కార్యక్రమాలు చేస్తారు. వివాహాది శుభకార్యాలు వీరికి మంచిగా జరుగుతాయి. ఈ రాశివారు గురువు యొక్క ఆరాధన, గురుస్తోత్ర పారాయణం, గురువు సాయిబాబా కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, దక్షిణామూర్తి కానీ దర్శనాలు చేసినట్లయితే ఇంకా మంచి శుభ ఫలితాలు పొందగలరు.